హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇప్పుడు పాల మీద మేగడైతే తీస్తున్నాను. ఇవి ముందు రోజు నైటే పాలు కాసి పెట్టేసుకొని ఉదయాన్నే మనం మేగడ తీసుకున్నామంటే చాలా బాగా వచ్చిద్ది. నేను ఇంట్లోనే ఈ మేగడతోనే నెయ్యి ప్రిపేర్ చేస్తాను. పాల మీద మేగడతోనే నెయ్యి అస్సలు బయట తీసుకురనమాట. ఇంట్లోనే స్టోర్ చేసుకునేది తీసుకుంటాను అనమాట. బయట నెయ్యి మళ్ళీ కల్తీలే కలుస్తాయి అని కొంచెం అనీజీగా ఉండిద్ది. నేను చాలా రోజుల క్రితం అయితే బయట నెయ్యి వాడేదాన్ని. ఆ నెయ్యి అస్సలు బాగాలేదు. ఆ ఫ్లేవర్కి మా పిల్లలకి నెయ్యి మీద విరక్తే కలిగిందనమాట. నార్మల్గా అయితే నెయ్యి పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అప్పుడు తీసుకొచ్చిన నెయ్యి అయితే అబ్బో మళ్ళీ బయట నెయ్యి అంటే ఇంట్లో నెయ్యి చేసినా కూడా తినలేదనమాట చానాళ్ళు. తర్వాత తర్వాత ఇంకా మెల్లిగా అలవాటు చేసుకున్నారు. ఎప్పుడన్నా పప్పు పచ్చడి అట్లా వేసుకున్నప్పుడు ఇప్పుడు పర్లేదనమాట. అప్పుడు నెయ్యి అయితే మాత్రం మహా దారుణం, అసలు అది చెప్పలేము, అంత ఫ్లేవర్ అదంతా కూడా బాగాలేదనమాట. అందుకని అస్సలు బయట నెయ్యి అనేది తీసుకోము. ఒకవేళ తీసుకున్నా కూడా నేను వెన్నపూస తీసుకుంటాను అనమాట. వెన్నపూస తీసుకుని ఇక్కడ మన ఇళ్ళ దగ్గర పాలు అమ్ముతారు కదా, ఆ పాలు అమ్మే వాళ్ళ దగ్గర వెన్నపూస తీసుకొని దాన్ని ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసుకుంటే అది బెటర్గానే ఉండిద్ది. ఇంకా ఆ నెయ్యి అయితే బాగుండిద్ది, మనం బయట కొనుక్కొచ్చే నెయ్యి అయితే బాగోదనమాట. ఈరోజు నా పని అంతా అయిపోయింది. ఉదయాన్నే పని అంతా అయిపోయిన తర్వాత వంట దగ్గరకు అయితే వచ్చాను. టిఫిన్ సెక్షన్ కూడా అయిపోయింది. టిఫిన్ కూడా చేసేసి ఇంకా వంట దగ్గరకు అయితే వచ్చాను. ముందుగా పాలు మేగడ తీసేసి పొయ్యి మీద పెట్టేశాను. పాలు కాగుతూ ఉన్నాయి. ఈ పాలు కాగేలోపు బియ్యం కడిగేసుకొని కందిపప్పు కూడా కడిగేసుకున్నామంటే వంట స్టార్ట్ చేయొచ్చు. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే మనకి లేజీగా ఉండిద్ది, పిల్లలకి లేజీగా ఉండిద్ది. ఫాస్ట్గా అయితే పనులు అవ్వవు. స్కూల్కి వెళ్తుంటే మాత్రం ఉదయాన్నే పనులన్నీ నిద్ర లేవటం కాడి నుంచి ప్రతి ఒక్క పని కూడా టయానికి అయిపోద్ది. టైం మెయింటెనెన్స్ అయితే ఉండిద్ది అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉన్నారంటే మాత్రం అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. మనకు కూడా చాలా లేజీగా ఉండిద్ది, చెయ్యిచ్చలేని ఒక బద్ధకము, అంత ఫాస్ట్నెస్ ఉండదు. అప్పుడైతే బాక్స్ అయిపోవాలి 9ంటికల్లా, వాళ్ళకి టిఫిన్లు అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి. ఇప్పుడైతే మాత్రం మనం పొద్దున్నే లేచి చేసి పెట్టినా కూడా వాళ్ళకి తినడానికి చాలా బద్ధకంగా ఉంది, నిద్ర లేవడానికి కానీ తినడానికి కానీ. అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం నిదానంగానే చేస్తున్నా. కానీ నేను ఇట్లా నిదానం చేస్తా ఉంటే నా వర్క్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం కూడా లేజీగా ఉన్నామంటే ఈ కుకింగ్ వచ్చేసి 12 అవుతుంది, 12 1 గంట, ఇంకా భోంచేసేటప్పటికి ఇంకా లేట్ అయిపోయి తర్వాత ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకుని అట్లా అట్లా నా పని అయిపోతుంది అనమాట, మిషన్ దగ్గర పని. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మిషన్ దగ్గర వర్క్ అయితే వెళ్ళాలన్నమాట వర్క్ దగ్గరికి. పాలు మీద గంట పెట్టని చూశారు కదా, పాలు కాగిపోయినాయి. మనకి ఫోనుల్లో చూస్తుంటారు, ఆ గంట పెడితే పాలు పొంగిపోవు అని గంట పెట్టడం అలా చేస్తూ ఉంటారు. నేను అలా ట్రై చేశాను, అయినా కూడా పాలు పొంగిపోయినాయి. నాకైతే యూజ్ అనిపించలేదు. పాలు దించేసి వెంటనే కందిపప్పు అయితే పై మీద పెట్టేసుకున్నాను. ఇక ఈ దీంట్లోకి చుక్కకూర వేద్దాం అనుకుంటున్నా. చుక్కకూర ముందు రోజు నైటు 2 కట్టలు తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత ఒక కట్ట అంత కూడా రాలేదు, చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. ఈ ఆకులు వచ్చేసి మా చెట్టుయే, బచ్చల కూర అంటారు కదా, ఇంకుకాయల చెట్టు, ఐడియా ఉండిద్ది, చాలా మంది ఇళ్ళ దగ్గర కూడా ఉంటా ఉండిద్ది అనమాట. ఈ చుక్కకూర అయితే మరీ దారుణం అసలు. చిన్న కట్టలే చిన్న చిన్న కట్టలు కట్టుకొచ్చారు, కానీ ఇంకా కూడా చాలా చాలా అంటే చాలా వేస్టేజ్ పోయి కొంచెం కూరే వచ్చిందనమాట. వేస్టేజ్ ఎక్కువ పోయింది అంతా కూడా కట్టలు కట్టిన కాడ కుళ్ళిపోయి అట్లాగా. నేను ముందు రోజు సాయంత్రం తీసుకున్నాను. తీసుకునేటప్పుడే నాకు ఇది బాగాలేదనిపించింది, కానీ అసలు నేను తీసుకున్న దగ్గర అయితే వాళ్ళు పండించి తీసుకొస్తారనమాట, అందుకని పిలిచి తీసుకున్నా. ఇట్లా కట్టలు కట్టేటైతే నాకు అస్సలు ఇష్టం ఉండదు. తన దగ్గర తీసుకున్నాక అడిగాను, ఏంటి ఇది బాగాలేదు అంటే, నేను కూడా కొనుక్కొచ్చి అమ్ముతున్నానమ్మా, లేదంటే నా దగ్గర తీసుకుంటావు కదా ఎప్పుడు అని చెప్పి అనింది. ఆమె దగ్గర తోటకూర కానీ గోంగూర కానీ చుక్కకూర ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, బెండకాయలు తెచ్చిద్ది, అన్నీ బాగుంటాయి. ఇది ఒక్కటే అనమాట, ఈ తోటకూర ఒక్కటే అస్సలు బాగాలేదు. ఇంకా పొద్దున్నే లేసి ఈరోజు ఉదయాన్నే ముందు ఆ ఆకుకూర కట్టలు క్లీన్ చేసుకొని తర్వాత పనిలోకి దిగాను అనమాట. ఈ పని అంతా చేసుకొని గ్యాస్ పై ఈరోజు కడిగేసాం కదా, అందుకని చెప్పేసి ఈ బర్నర్లు అవన్నీ మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను, మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching, bye. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారు అయితే ఇంకా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేసి ఒక లైక్ చేయండి.